ఏ ఒక్కరిని వదిలిపెట్టట్లేదు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగా ఎవరైతే టీడీపీ మీద, టీడీపీ నాయకుల మీద కాస్తంత గట్టిగా వాయిస్ రేస్ చేశారో, విమర్శించారో వాళ్ళందరినీ ఏదో ఒక లూపులు పట్టుకోవడం, వాళ్ళు ఇరికించే ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. ఆ లిస్టులో ఖచ్చితంగా జోగి రమేష్ పేరు అయితే వినిపిస్తుంది. అప్పట్లో అయ్యన్న పాత్రుడి మీద ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిన, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల మీద సంచలన వ్యాఖ్యలు చేసిన, ఆయన ఎప్పుడైతే వాళ్ళ కుమారుడు భూములు కబ్జా లేదంటే కొన్ని భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అప్పట్లో ఈ దీనికి సంబంధించి అనేది ఇప్పుడు మళ్ళీ మరొకసారి తెర మీద తీసుకొచ్చారు. అంటే జోగి రమేష్నో లేదంటే ఎవరినో అరెస్ట్ చేయబోతున్నారు త్వరలో అనేది అయితే ఒక సంకేతం అయితే కనిపిస్తోంది. మాజీ మంత్రి జోగి రమేష్ బినామీ ఆయన జడ్జి తల్లి భూమినే కబ్జా చేశాడట. కృష్ణా జిల్లా పెడన మండలం కుంకేపూడి గ్రామంలో జడ్జి తిరుమలరావుకు సంబంధించి 5.5 ఎకరాలు దాదాపుగా పొలం ఉంది. ఆయన 2021లో ఆయన కోవిడ్తో మరణించారు. ఆ తర్వాత తిరుమలరావు భార్యకు తల్లికి ఈ భూమికి సంబంధించి వివాదం కోర్టులో నడుస్తుందట. ఈ నేపథ్యంలో జోగి రమేష్ అనుచరుడైన పామర్తి సాంబశివరావు అలియాస్ డొకోమో సాంబా అంటారంటే ఈయన్ని, ఈ వివాదంలో జోక్యం చేసుకుని 2022 డిసెంబర్లో ఇందులో మొత్తం ఒక ఎకరంన్నర 1.30 ఎకరాల భూమిని తన తండ్రి అర్జునరావు పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనేది. అలాగే జోగి రమేష్ కుటుంబం విజయవాడ రూరల్ మండలం అంబాపురంలో ఏకంగా సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని కబ్జా చేసింది అనేది ఆల్రెడీ అది గతంలో కేసు కూడా పెట్టారు కదా, దాని గురించి ఏం చేస్తారు. ఇప్పుడు జోగి రమేష్ అనుచరుడు అంట, అంటే జోగి రమేష్ని చూసుకుని అప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి అనుచరులు ఏకంగా జడ్జి గారి తల్లి భూమినే కబ్జా చేసేశారు అనే అంశం. అలాగే అగ్రిగోల్డ్ వ్యవహారానికి సంబంధించిన భూములు, అంటే Jagan హయాంలో మంత్రులు వాళ్ళు దోచేయడమే కాదు భూములు అనుచరులకు కూడా కట్టబెట్టారు అనే అంశం అయితే తెర మీద తీసుకొస్తున్నారు.